Hi friends, welcome to my channel AJ Creations. చూడండి, ఇవన్నీ ఆఫర్లో ఉన్నాయన్నమాట. ఇవన్నీ రింగ్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. గోల్డ్ వాటికంటే కూడా బాగున్నాయి అన్నమాట. ఇవి మీకు లైటింగ్ కనిపించట్లేదు, ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. కనిపిస్తుందా? దగ్గర నుంచి చూపిస్తున్నాను నేను. చాలా బాగున్నాయి. ఇవే కాదు, జ్యువెలరీ కూడా ఆఫర్లో ఉన్నాయన్నమాట. ఇవన్నీ కేవలం 700 రూపీస్ మాత్రమే. చూడండి, ఇవి 1200, 1300 కూడా అమ్మేము, 1500 కూడా అమ్మేము అనమాట. ఇప్పుడు కేవలం ఇవి ఆఫర్ ప్రైస్లో మీకు 700కి మాత్రమే వస్తున్నాయి. ఇవన్నీ లాంగ్ వీడియోలో పెడతాం, మా దగ్గర జ్యువెలరీ ఏమేమి ఉన్నాయి అనేది. అలాగే చూడండి, చాలా సింపుల్గా ఎంత బాగుందో, నెక్కి సరిపోతుంది అనమాట. ఇవి ఒక్కసారి కనుక చూసినట్టయితే ఇవన్నీ ఇంకా చాలా ఉన్నాయి మీకు చూపించాల్సినవి నేను. ఇవి కూడా ఈ వెంకటేశ్వర స్వామి నామాలు అది ఎంత బాగుందో చూడండి. ఇలాంటివన్నీ లాంగ్ వీడియోలో చూడండి. మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.